హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ములక్కాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి తప్పకుండా. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా ఒకసారి వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక లోతుగా ఉన్న బాండీ ఉంటే పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. Four tablespoons oil heat అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పోపులు వేసుకోవాలి. పోపులు లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని వే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ చేసి వేయడం వల్ల పులుసు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మూడు ములక్కాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టి ఉప్పు కారం బాగా పట్టేలా ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో మగ్గించుకుందాం. రెండు నిమిషాల తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు one and half cup water వేసుకొని ఇలా రసం తీసుకొని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి పులుసు మరిగేంత వరకు మరిగించుకుందాం. మరిగిపోయిందండి. ఇప్పుడు ఒక ఐదారు నిమిషాలు బాగా ములక్కాయ ఉడికేంత వరకు ఉడికించుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లోని పులుసు మరిగించుకోవాలండి, కొంచెం దగ్గర పడేంత వరకు.
ఇందులో కొంచెం మూడు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ములక్కాయ పులుసు. ఇప్పుడు మనం కర్రీలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. రసం కూడా అవసరం లేదు, ఇలానే ఎక్కువగా రైస్ తింటాము ఇలా చేసుకోవడం వల్ల. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. Thank you for watching.